వాళ్ళకి ఇవ్వడం కోసమే ఈ ప్రజాపాలన దరఖాస్తులు పెట్టి దరఖాస్తులు అనేది స్వీకరించడం జరిగింది. దీని తర్వాత ఏమైందంటే ఇప్పుడు అధికారంలోకి రాగానే ఈ పని చేయలే ఆ పని చేయలేదని చెప్పేసి ప్రతిపక్షాలు చాలా విమర్శలు చేసినా కూడా మేము 100 రోజుల కాల వ్యవధిలో మేము 6 గ్యారెంటీల స్కీమ్ ఏదైతే congress పార్టీ తీసుకొచ్చిందో అవన్నీ అమలు చేయడం కోసం ఈ ప్రణాళికలు మొత్తం congress పార్టీ రూపొందిస్తుంది. సో మా ఎమ్మెల్యే గారు వేముల వీరేశం కానీ, మా జిల్లా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మన ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ చొరవ తీసుకొని 100 రోజుల తర్వాత మేము ఇస్తామన్న గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో congress పార్టీ నుంచి అవన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన నెల రోజులలోనే ఫ్రీ బస్ ఇస్తామని చెప్పినాము, అమలు చేయించినాము congress పార్టీ అధికారంలోకి రాగానే. అండ్ నెక్స్ట్ ఆరోగ్యశ్రీ ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డి congress పార్టీ పీరియడ్లో ఉండేది, అది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే అంత తుడిచిపెట్టుకుపోయింది. సో మళ్ళీ ఇప్పుడు ఒకరికి 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమా కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు కార్యక్రమాలు చేసినాము. మిగతా 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేయడానికి ప్రణాళికలు అనేవి రూపొందిస్తుంది congress పార్టీ ప్రభుత్వం. అవి ఖచ్చితంగా 100 రోజులలో అమలు చేసి చూపిస్తాం. మేము కూడా అదే ఆశిస్తున్నాం. చాలామంది బయట ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయంటే రైతు బంద్ ఏది, రైతు రుణమాఫీ ఏదని చెప్పేసి ఒక్కడు కూడా బీఆర్ఎస్ పార్టీలో 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికి 4 టర్ములు అని చెప్పి ఎవరిది కూడా మిత్తి మందం కూడా పోలే. congress పార్టీ అధికారంలోకి వచ్చింది, 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి చూపిస్తాం మేము. ఖచ్చితంగా 100 రోజులలో 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా ఏదైతే ఎకరానికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తానని చెప్పినామో అవన్నీ ఖచ్చితంగా నెరవేర్చే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. ఇప్పుడు మేము ప్రజలలోకి పోయి కూడా చెప్పేది ఏంటంటే 6 గ్యారంటీలని జనాలలోకి తీసుకుపోతాము. మళ్ళీ మేము మా గ్రామ పంచాయతీ పరిధిలో కూడా మేము అధికారంలోకి వస్తాము. రేపు ఎంపీ ఎలక్షన్లు జరగబోతున్నాయి, వాటికి కూడా ఎంపీ ఎలక్షన్లు భారీ మెజార్టీతో గెలిపించుకొని మేము సెంట్రల్లో కూడా congress పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మీ ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఇంతకుముందు ఎప్పుడు కూడా కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. మా గ్రామ పంచాయతీ పరిధిలో ఇప్పటివరకు సింగిల్ బెడ్రూమ్ కూడా రాలేదు, డబుల్ బెడ్రూమ్ తర్వాత కానీ ఎప్పుడైతే ఇంతకుముందు రాజశేఖర రెడ్డి పీరియడ్లో కానీ అంతకుముందు ఉన్న congress ప్రభుత్వంలో జరిగిన ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి తప్ప కొత్తగా బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మా గ్రామ పంచాయతీకి కానీ ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి ఏం లేదు. ఆయన ఏం చేసిందంటే అందరికీ పైసలు పైన చూపిస్తుండు, మెరుపులే జరిగినాయి. అందుకని జనాలు తీసుకుపోయి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. మేము అధికారంలోకి వచ్చినాము, ఖచ్చితంగా ఇవన్నీ అమలు చేసిన తర్వాతే మళ్ళీ జనాలకు పోయి ఓట్లు అడుగుతాము. ఇవన్నీ అమలు చేసే బాధ్యత మా congress పార్టీది, మా ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. మేము రేపు సెంట్రల్లో కూడా అధికారంలోకి వస్తాము.
ఈ ఉపాధి హామీ పథకం ఏదైతుందో, ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ మంచి పథకాలు తీసుకొచ్చింది కూడా congress పార్టీ ప్రభుత్వమే. ఇప్పుడు కూడా అట్లాంటి ఎన్నో మంచి పథకాలు జరగాలంటే congress పార్టీ అధికారంలోకి సెంట్రల్లో రావాలి. రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం. మా గ్రామ పంచాయతీ పరిధిలో కూడా మేము సర్పంచ్ని గెలిపించుకుంటాం మా పార్టీ తరపు నుంచి. జనాలకు ఏవైతే మినిమం రిక్వైర్మెంట్ ఉన్న అవసరాలు అయితే ఉంటాయో అవన్నీ తీర్చే బాధ్యత మా పార్టీది, మా ప్రభుత్వానికి. మేము చేసే పనులన్నీ ఖచ్చితంగా జనాలలోకి తీసుకుపోతాం, జనాల దగ్గర పోయే ఓట్లు అడుగుతాము. ఇది మేము తీసుకునే చర్యలు.
అయితే మీ గ్రామంలో సర్పంచ్ మీ అందరికి అందుబాటులో ఉంటుండా? మీతో ఏ విధంగా ఉంటాడు?
మా సర్పంచ్ ఏమనంటే ఎదుటోళ్ళు అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు గెలిచినాము ఓడిపోవడం అనేది సహజం. ఆయన అధికారంలోకి వచ్చిండు, సర్పంచ్ అయిన తర్వాత ఏం చేయాలి? అందరికీ సర్పంచే. జనాల ఎవరైతే సమస్యలు ఉంటాయో వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలి. కానీ నువ్వు నాకు ఓటేసినావా అనే రీతిన పోవడమే తప్ప వాళ్ళది అంతా దొరల పాలన, తొక్కేసుకుంటూ పోవడము, ఎదుటోడు ప్రశ్నిస్తే వాళ్ళన్నీ ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మీరు అవతల పార్టీ వాళ్ళు అని చెప్పేసి మమ్మల్ని ఒక జడ్పీ చైర్మన్ ఉన్నాడు మా జిల్లా నుంచి, మా మండలం నుంచి, ఆయన దగ్గరికి కూడా ఒక్క సమస్యను తీసుకుపోలే, మా ఊర్లో ఒక సమస్య తీర్చలే. మా ఊర్లో ఇంటికి తాగునీళ్ళు మినిమం రిక్వైర్మెంట్ నీళ్లు, రోడ్లు ఇవన్నీ ఉండాలి కదా ఊర్లో, ఆ నీళ్లు కూడా లేని పరిస్థితిలో ఉంది. మా congress పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళని దింపి మేము తీసుకొచ్చి కనీస అవసరాలైన నీళ్లు, ఈ రోడ్లు, ఏ సమస్యలు ఉన్నా జనాల దగ్గర పోతాం, వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కరించడానికి 100% కృషి చేస్తాం.
మీ గ్రామంలో ఎక్కడ చూసినా రోడ్ల మీద చెత్త బాగా పేరుకుపోయింది. ఇంకోటి రోడ్ల మీద మట్టి విపరీతంగా.
మా గ్రామ పంచాయతీకి నిధులు ట్రాక్టర్ వచ్చింది, ట్రాక్టర్ ఒక ట్యాంకర్ వచ్చింది. కానీ ఇప్పటిదాకా ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా ఏ ఇంటి దగ్గర చెత్త తీసేసిన దాఖలాలు మా గ్రామ పంచాయతీ పరిధిలో అయితే జరగలే. మా సర్పంచి ఒంటెద్దు పోకడలు, అవతలోడు మీ పార్టీయా మా పార్టీయా అంతే తప్ప మన జనాలు వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి, మేము తీరుస్తామనే ఆలోచన ధోరణి మా సర్పంచ్కి లేదు. అందుకే ఆయన తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెట్టే బాధ్యత మా జనాలది.
3 నెలల సంది మేము ఊళ్ళో నీళ్ళు లేకుండా చచ్చిపోతున్నాం.
ఒకవేళ మీరు సర్పంచ్గా మీ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
మా ఊర్లో కనీస అవసరాలైన మంచినీళ్ళు, తాగడానికి నీళ్ళు, ఉపయోగానికి ఉపయోగించడానికి నీళ్ళు, రోడ్లు ఎవరెవరికైతే ఇబ్బందికరంగా ఉన్నాయో, ముసలోళ్ళు ఉన్నారు, పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళవి తీసుకొని దరఖాస్తులు తీసుకొని, రేషన్ కార్డు లేని వాళ్ళు, బయట ఉండి బతకడానికి ఉపాధి కల్పించుకునేటోళ్ళు, ఇట్లాంటి పనులు ఏవి ఇంతకుముందు గవర్నమెంట్లు ఉన్నప్పుడు చేయలే. మేము అధికారంలోకి వస్తే అవన్నీ చేసి చూపిస్తాం.
ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే, గతంలో గెలిచిన ఎమ్మెల్యే చిరుమర్తి లింగ మీ పార్టీ నుంచి మీరే గెలిపించారు. ఆయన మీ గ్రామాన్ని ఏమైనా అభివృద్ధి చేసిండా? మీకు ఏమైనా అందుబాటులో ఉంటుండా?
ఆయన మేము congress పార్టీ నుంచి కష్టపడి మేమే ఎమ్మెల్యేలా కొట్లాడి గెలిపించి ఆయనని congress పార్టీ నుంచి గెలిపించినాం. ఆయన మేము అభివృద్ధి కోసం పోయినా అనేది తర్వాత ముచ్చట్లు చెప్తా ఉండు, కానీ ఆ అభివృద్ధి కోసం పోతున్నా అని కానీ, పోయిన తర్వాత నేను ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాను కానీ ఏ ఒక్క రోజు కూడా చేయలే. ఆయనకు నచ్చింది, ఆయన వెనకమ్మట ఎవరైతే తిరుగుతారో వాళ్ళకు ఈ పథకాలు ఇప్పించుడు తప్ప congress పార్టీ నుంచి మేము గెలిపించినాం, పోయి పార్టీ అభివృద్ధి కోసం పార్టీ మారినా అన్నాడు. ఏ ఒక్క అభివృద్ధి పని జరిగిందో ఒక ఊర్లో వచ్చి చూపెట్టమని. ఒక్క మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, కనీస అవసరాలైనా ఊళ్ళో ఎవరికన్నా ఇబ్బంది ఉంటే అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏదన్నా ఎవరన్నా ఉంటారు, ఈ డబ్బులు పెట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేయాలి. అట్లాంటి పనులు కూడా ఏవి చేయలేదు. అందుకే ఆయనను ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు.
చిరుమర్తి లింగయ్య మేము ఓడిపోవడం గల ప్రధాన కారణం ఏంటిదండి?
ఆయన ఎవరిని సంప్రదించకుండా పార్టీ మారిండు. ఆయన అభివృద్ధి చెందుతానికే మారిండు. మేము మేము నియోజకవర్గ అభివృద్ధి కోసం మారినా అని అబద్ధాలు చెప్పిండు. అక్కడనే అందరికీ అర్థమైంది ఈయన చేసేది ఏం లేదు, ఆయన అభివృద్ధి చెందడం కోసం పార్టీ మారిండు అనేది అర్థమయ్యే ఆయన ప్రతిపక్షంలో కూర్చోబెట్టడం జరిగింది. మా పార్టీ నుంచి గెలిచిన ఆయనే మేము తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టినాం. మళ్ళా మేము ఎన్నుకున్న మా రాష్ట్ర ఎవరైతే ఉన్నారో అధినాయకత్వం వాళ్ళు నిర్ణయించిన క్యాండిడేట్ని గెలిపించుకున్నాము, ఎమ్మెల్యేని చేసినాము. ఆయన ద్వారా మేము అభివృద్ధి ఏందనేది చూపిస్తాం. మళ్ళీ 5 సంవత్సరాలకు ఎలక్షన్లకు పోయే ముందర కూడా మేమేం అభివృద్ధి పనులు చేసినామో అని ఓట్లు అడుగుతాం తప్ప మేమేం చేయకపోయినా కానీ మేము అభివృద్ధి కోసం మారినామని చెప్పే ముచ్చట్లు మా దగ్గర ఉండవు.
అయితే రానున్న పార్లమెంట్, సర్పంచ్, స్థానిక సంస్థల ఎన్నికలను ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు మీరు ఏం సమాధానం ఏం చెప్తారు?
నేనేమన్నా ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం, నెక్స్ట్ సెంట్రల్లో కేంద్రంలో అధికారంలో congress పార్టీ వస్తే కేంద్రం నుంచి కూడా నిధులు సమకూర్చుకొని మన రాష్ట్రానికి అవసరమైన నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం గ్రామ స్థాయిలో కూడా గ్రామ పంచాయతీ పరిధిలో మన సర్పంచ్ అనేటోడు గెలిస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి మన రాష్ట్రానికి కావాల్సిన ఉపయోగపడే పనులన్నీ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎంపీ ఎలక్షన్లల్లో congress పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి కేంద్రంలో రాష్ట్రంలో మన గ్రామ స్థాయిలో కూడా మన పార్టీ అధికారంలో ఉంటే మనకు పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఎంపీ ఎలక్షన్లలో ఓట్లు వేసి ఆశీర్వదిస్తే కేంద్రంలో రాష్ట్రంలో గ్రామ స్థాయిలో కూడా అధికారంలో ఉండి మంచి పనులు చేస్తామని కోరుకుంటున్నాం. అందుకే అందరు congress పార్టీకి ఓటేసి గెలిపించమని కోరుకుంటున్నాం.